దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. అలాగే ఈ వాగ్దానాన్ని వింటూ వీక్షిస్తున్న మీకందరికీ మా తరపున, మా కుటుంబం తరపున, మా సంఘ బిడలైనటువంటి హోలీ ప్రేయర్ మినిస్ట్రీస్ విశ్వాసులందరి తరపున మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ, మీకు కలిగిన వారందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. దేవుడు మీ పక్షమున ఉండి ఆశీర్వాదకర సంవత్సరముగాను దీవెనకర సంవత్సరముగాను మీ ప్రతి పనులన్నిటినీ, మీ ప్రతి ప్రయత్నములన్నిటినీ సఫలపరచుచు గత కాలములో మీరు పోగొట్టుకున్నవన్నీ కూడా తిరిగి మరలా రెండంతలుగా మీకు దయచేసి మునుపటి కంటే అధికమైన మేలులను ప్రభు మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ, మీకు కలిగిన మీ సంతానమంతటికి దేవుడు సమృద్ధిగా దయచేయునుగాక. ఆమేన్. Happy new year. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము హబక్కూకు గ్రంథము 3వ అధ్యాయము 2వ వచనము. యెహోవా సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతన పరచుము. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి నూతన సంవత్సర వాగ్దానమును నిశ్చయంగా నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని వింటున్న ప్రియ దైవ జనాంగమా, భక్తుడు ప్రభువుని ఇలాగున కోరుకుంటున్నాడు. యేసయ్య, సంవత్సరములు మా జీవితాలలో నుండి దొరిలి వెళ్ళుచుండగా మీ మహోన్నతమైన కార్యములను మా జీవితాలలో నూతన పరచండి అని వేడుకుంటూ ఉన్నాడు. గత కాలములో మన జీవితాలలో ఎదురైన సందర్భాలను బట్టి, సంఘటనలను బట్టి, ప్రతికూల పరిస్థితులను బట్టి ఎంతగానో నలిగిపోయామేమో కదా, ఎంతగానో వేసారిపోయామేమో కదా, వాటన్నిటినీ తలంచుకుంటూ మన జీవితం కుమిలిపోయింది కదా, మన గుండె చెదిరిపోయిన స్థితిలో ఉంది కదా. మన దేవుడు ఈ నూతన సంవత్సరము మన పక్షమునందుండి చెదరిన గుండెకు బాసటగా నిలబడుతూ అలసిన సొలసిన వారి ప్రాణములను ఉజ్జీవింపజేసి, నలిగిన హృదయములను బలపరిచి, చెదిరిపోయిన మన పరిస్థితులను తిరిగి మరలా సమకూర్చి రాబోతున్న కాలమంతయు కూడా ఈ 365 రోజులు 365 ఆశీర్వాదాలతో, దీవెనలతో ఆయన నిశ్చయంగా మనందరినీ తృప్తిపరచబోతున్నారు.
దేవుడు ఈ సంవత్సరం మన పట్ల నూతనమైన కార్యాలు నూతనమైన రీతిగా జరిగించాలంటే మునుపెన్నడు మనము చూడనటువంటి, మునుపెన్నడు మనము విననటువంటి, మునుపెన్నడు మన అనుభవాలలో లేనటువంటి ఆశ్చర్యకరమైన అద్భుత కార్యాలు, లెక్కలేనన్ని మహోన్నతమైన కార్యాలు మహోన్నతుడగు దేవుడు ఈ సంవత్సరం ఈ ప్రారంభ దినము నుండి మన పట్ల నిశ్చయంగా జరిగించాలంటే, ఒక్క మాటలో చెప్పాలంటే నూతన సంవత్సరం మనకి నూతనమైన ఆశీర్వాదాలు, నూతనమైన కార్యాలు ప్రభు మన పట్ల నిశ్చయంగా జరిగించాలంటే మనం ఎలా ఉండాలో తెలుసునా? మొదటిగా మునుపటి మన ప్రాచీన స్వభావాన్ని వదులుకోవాలి. మనకున్న అలవాటు, గత కాలంలో మనం చేసిన పొరపాటు ఏంటంటే, సంవత్సరాలు మారుతున్నాయి, నూతన వస్త్రాలు ధరిస్తున్నాం, నూతనమైన తీర్మానాలు తీసుకుంటున్నాం, కానీ ఆ పాత జీవితాన్ని విడిచిపెట్టలేకపోతున్నాం, ఆ మునుపటి పాపిష్టి జీవితాన్ని విడిచిపెట్టలేకపోతున్నాం. గత కాలములో అలాంటి దేవునికి ఇష్టం లేని ప్రవర్తన వల్లే ఎన్నో ఆశీర్వాదాలు మనం పోగొట్టుకున్నామండి. చూడండి, మనలో పాపం ఉన్నప్పుడు, మనము పాపపు ప్రవర్తన చేస్తున్నప్పుడు, పాత జీవితం మనలో ఉన్నప్పుడు దేవుడు నూతన కార్యాలు మన పట్ల చేయగలడా? మన దేవుడు పరిశుద్ధుడు కదా. ఆయన పిల్లలుగా మనం కూడా పరిశుద్ధమైన ప్రవర్తన కలిగి జీవిస్తేనే ఆయన కార్యాలు నూతనమైనవిగా మన జీవితాల్లో జరిగిస్తారు. ఎన్ని మేలులండి మనం పోగొట్టుకుంటున్నాం, ఎన్ని గొప్ప కార్యాలను మనం పోగొట్టుకుంటున్నామండి. ఆ పాపాన్ని విడిచిపెట్టగలిగితే, అందరూ పాపులని నేను అన్ను, పెద్ద పెద్ద ఘోరమైన పాపాలు చేశారని నేను అన్ను, కానీ ఏదో ఒక చిన్న అరమరికల్లో, మాటలో, చూపులో, ఏదో తలంపుల్లో, మన క్రియలో ఎక్కడో ఎక్కడో ఓ చోట మనం తప్పిపోయి ఉన్నాము. అది దేవుడికి ఇష్టం లేదని దేవుడు సెలవిస్తున్నాడు. ఒకవేళ గనక ఈ నూతన సంవత్సరంలో ఈ ప్రారంభ దినములోనే మనము గనక మన ప్రవర్తనను నూతన పరుచుకోగలిగితే మరి నిశ్చయంగా దేవుడు మన పట్ల నూతనమైన కార్యాలు జరిగిస్తారు. రెండవదిగా మనము దేవునికి శ్రేష్టమైన మొక్కుబళ్ళు చేసుకోవాలి. నీవు దేవునికి మొక్కుకుని ఆ మొక్కుబడులు చెల్లింపకొనకుండుట కంటే అసలు మొక్కుకొనకుండుటయే మేలని సొలొమోను భక్తుడు ప్రసంగి గ్రంథములో సెలవిస్తున్నాడు. ఈరోజు మనలో చాలామంది గత కాలంలో ఎన్నెన్నో మొక్కుబడులు చేసుకున్నాం. మన పనులు అయిపోవాలని, మనకు ఉద్యోగాలు రావాలని, మన వ్యాపారాలు బాగుండాలని, మన జీవితాల్లో మన కుటుంబాల్లో శుభకార్యాలు జరగాలని ఎన్నో మొక్కుబళ్ళు చేసుకున్నాం. మరి చేసుకున్న మొక్కుబళ్ళు చేసుకున్న రీతిగానే ప్రభు దగ్గర చెల్లించారా? భక్తురాలైన హన్న తనకు పిల్లలు లేనప్పుడు దేవుడి దగ్గర శ్రేష్టమైన మొక్కుబడి చేసుకుంది. దేవుడు ఆమెను జ్ఞాపకం చేసుకుని ఆమె అడిగిన అక్కర తీర్చగా ఆ మొక్కుబడిని మర్చిపోకుండా ఆమె అనుకున్నట్లుగా అనుకున్న సమయానికి తన మొక్కుబడిని చెల్లించుకుంది. కాబట్టే మరి 5 బిడ్డల్ని బహుమానంగా పొందుకుంది.
ఈ వాగ్దానాన్ని వింటున్న ప్రియ దైవ జనాంగమా, మనము చేసుకున్న మొక్కుబడి చెల్లించకుండా అది మన దగ్గరే ఉందనుకోండి, దానివల్ల మనం నష్టపోతాం, దానివల్ల మనకు శాపగ్రస్తమైన జీవితంలోనికి వెళ్ళిపోతాం. గత కాలంలో అలా చేశాం కాబట్టి ఆశీర్వాదాలు కోల్పోయాము. ఈ నూతన సంవత్సరంలో రెండు విషయాలు ప్రభు మనకి బోధించారు. ఒకటి, మనము నూతనమైన ప్రవర్తన కలిగి జీవించాలని. రెండవదిగా, గత కాలంలో మనం చేసుకున్న మొక్కుబడులన్నీ ప్రభు దగ్గర నమ్మకంగా చెల్లించాలని. ఈ రెండు మీరు చేయండి. నూతనమైన కార్యాలతో ప్రభు సిద్ధంగా ఉన్నాడు. మరి ఆలస్యం ఎందుకండి? ఈ రోజు నుంచే మొదలు పెడదామా? దేవుడు ఈ కొద్ది మాటలు మనందరి వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. మీ అందరి కొరకు ఒక చిన్న ప్రార్థన చేస్తానండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన యేసురాజా, మీ కృపగల ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞత స్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తున్నాము. నూతనమైన కార్యాలను మా జీవితాలలో జరిగించాలని అలనాడు భక్తుడు వేడుకున్నాడు. ఈ రోజున మేమును వేడుకుంటున్నాము. దయతో నీ కార్యము మా ఎడల నూతన పరచండి. ఇంతవరకు మేము విన్న ఈ వాగ్దాన వాక్యమును అనుసరించి నడుచుకుని వాగ్దాన ఫలాన్ని పొందుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టినరోజులను, మరి వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించి ఈ నూతన సంవత్సరము నూతనమైన ఆశీర్వాదములను ప్రియులందరి జీవితాలలో మెండుగా దయచేయమని, మీ రాకడ కొరకు మమ్మల్ని సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all and we wish you all a happy new year.